Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా గురజాల మండలం గురజాల గ్రామం అండి. ఈరోజు మూడో రోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలండి Y V R bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, అనంతలక్ష్మి గారు, నందిగామ గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. Y V R bulls Endluri Ananthalakshmi గారు, విశ్వేశ్వరరావు గారు, నందిగామ గ్రామం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూసారు కదండి. Thank you అండి.